హాయ్ మా నమస్తే. ఈరోజు అయితే మన మదర్ బాయ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ప్రతి బుధవారం అన్న ఆల్రెడీ మనం పోయిన వీడియోలోనే చెప్పుకున్నాడు, బుధవారం పూట అయితే కోళ్ళు తీసుకొస్తానే అన్న దగ్గరికి అయితే వచ్చేసాం మావా. ఇక్కడ ఈ రోజు ఏమేమి కోళ్ళు తెచ్చాడు అన్న, అన్ని మందలు కూడా ఈ రోజు తెలుసుకుంటాం మావా. నమస్తే మదర్ బాయ్, ఈ రోజు ఏమేమి కోళ్ళు తెచ్చావు, ఏంది మందలు అనేది?
నమస్తేనా అన్న, అందరికీ నమస్తేనా. ఈరోజు అయితే మనం కోయంబత్తూర్ నుంచి కోళ్ళు తెచ్చినాం. మంచి మంచి డబుల్ బాడీ హెవీ సైజులు పుంజులు ఉన్నాయి. వాటి రంగులు, ఎత్తులు, బోరులు అన్ని క్లియర్ గా చూపిద్దాం అన్న. ఒకటి చూపిద్దాం.
ఈ రోజు అన్న మనకి ఏమేమి కోళ్ళు తెచ్చాడు మదర్ బాయ్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మావా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క కోడి గురించి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మావా.
ఇది వచ్చేటప్పటికి పసింగ తెల్లకోడి అనేది సేతు అంటారు దీన్ని. సేతు అంటారు. రంగు వచ్చేటప్పటికి ఒక 24 హైట్ ఉంటుంది. ఒక 11 నెలలు పట్టా పిల్ల, 4 కేజీలు వెయిట్ అన్న.
4 కిలోలు వెయిట్,
4 కిలోల వెయిట్, డబల్ బాడీ పుంజు, డబల్ బాడీ, double body.
డబల్ బాడీ పుంజు అన్న. దీని పేరు ఏదన్నా వైటా?
వైట్ని సేతువ అంటారు.
వైట్ చేతువా, డబల్ బాడీ.
సేతువ, డబల్ బాడీ, డబల్ బాడీ పుంజు.
ఎంత దీని కాస్ట్ వచ్చేసరికి?
దీని లాస్ట్ వచ్చేటప్పటికి 8,000 చెప్తున్నాను. 7.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
8,000 చెప్తున్నారు, 7,500కి ఫైనల్గా ఇచ్చేస్తారు.
మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి. తక్కువ ధరలో కూడా ఉండే అవి కూడా చూపిద్దాం. ముందు పెద్ద పెద్ద చూపిద్దాం, తర్వాత చిన్నవి కూడా ఉండే అవి కూడా చూపిద్దాం క్లియర్గా.
అది మా ఇప్పుడైతే మనకి అన్నకాడ ఉండేది పెద్ద పెద్ద అయితే చూపిస్తాడు. అదే విధంగా తక్కువకి మనకి నచ్చిన ధరల్లో కూడా ఉంటాయి మావా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ దాకా చూసారంటే పూర్తిగా మందలు అయితే అర్థం అవుతుంది మావా. మదర్ ఈ కోడి ఏంది, దీని గురించి మొత్తం డీటెయిల్స్.
ఇది వచ్చేటప్పటికి కాకి పుంజు అన్న, ప్యూర్ కాకి, కాకి అంటారు దీన్ని.
కాకి పుంజు
ఇది వచ్చేటప్పటికి 23 హైట్ ఉంటుంది. ఒక 1.5 సంవత్సరం వయసు ఉంటుంది. 4.5 నుంచి 5 కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
4.5 నుంచి 5 కిలోలు వెయిట్ ఉంటుంది.
5 కేజీలు వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ, నల్ల కాళ్ళు, మంచి హెవీ సైజ్ పుంజు అన్న.
ఓకే, దీని ప్రైస్ వరకు ఎంత మదర్ బాయ్?
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
7,500 చెప్తున్నారు, 7,000 ఫైనల్ గా ఇచ్చేస్తారు.
హెవీ బాడీ, ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాం మనం.
ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఎంత దూరాన్ని పంపిస్తారు, కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వాళ్ళే.
సపరేట్ పెట్టుకోవాలి ట్రాన్స్పోర్ట్.
అది మా ఇది వచ్చి లాస్ట్ ధర వచ్చేసరికి
7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000కి అయితే ఫైనల్ గా ఇచ్చేస్తాడు మా.
ఫైనల్
మీకు కావాల్సింటే అన్న నెంబర్ డిస్ప్లే మీద పెడతాను. అదేవిధంగా మీకు అన్న కూడా ఇప్పుడు చెప్తాడు మా. నెంబర్ కూడా ఒకసారి చెప్పండి మీరు.
నెంబర్ వచ్చేటప్పుడు నా నెంబర్ 9000243514, అది నా నెంబరు. పైన స్క్రీన్ పైన కూడా నా నెంబర్ వస్తుంది, చూసుకోండి.
స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాం, మీకు కావాల్సి ఉంటే అన్నను కాంటాక్ట్ అయ్యారంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఇంటి వద్దకే కోళ్ళు అయితే అన్న అయితే చేరుస్తారు మా. ట్రాన్స్పోర్ట్ లో అమౌంట్ అయితే పే చేశారంటే మీ ఇంటికే కోడి అయితే వచ్చి చేస్తాడు.
ఇంటికి అయితే రాదు నాన్న, ఇంటికి రాదు. ఆ స్టేషన్కి, బస్ స్టాండ్కి మీ ఊరికి వస్తుంది, మళ్ళీ ఇంటికి వస్తుంది అని అనుకోబాకండి, ఊరికి వస్తుంది అది.
ఇంటికి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాడు.
ఓకే.
అది అది మా అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాడు అనమాట. మొదటిపై ఈ కోడి గురించి చెప్తారా?
అదే ఇది వచ్చినప్పటికి నల్లకట్ట రసంగి అనేది, సారీ నల్లకట్ట అబ్రాస్ అన్న.
నల్లగట్ట రసంగి, నల్లకట్ట అబ్రాస్,
నల్లకట్ల అబ్రాసు, 24 హైటు, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ అన్న.
3.5 కిలో వెయిట్.
3.5 kilo weight, colour rare colour అనేది నల్లకట్ట అబ్రాస్ అంటే రంగు వచ్చేటప్పటికి.
దీని ధర వచ్చి ఎంత?
6,500 చెప్తున్నా, 6,000, సారీ 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
7,000 చెప్తున్నారు, 6,500 ఫైనల్ గా ఇచ్చేస్తారు.
6,500 ఫైనల్కి ఇచ్చేస్తాను. ఫైనల్కి ఇచ్చేస్తాను.
అది మా మందల ఈ పుంజు గురించి అయితే ఇది మందల. మీకు కావాల్సి ఉంటే అన్నను మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
రసంగి అనేది రసంగి మైల అంటారు.
రసంగి
23 హైటు, ఒక 16 నెలలు వయసు, 3.5 కిలో, 3-3.5 కిలో వెయిట్ ఉంటుంది. 4 కేజీలు దాకా ఉంటుంది అట్ట ఇట్ట.
3-3.5 కిలో ఉంటుందా?
4 కేజీలు అట్ట ఇట్ట ఉంటుంది అన్న, నా లోపలే ఉంటుంది.
దీని ధర వచ్చి మదర్ బాయ్
రసంగి ఇది 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
6,000 ఫైనల్కి ఇచ్చి. ఓకే ఓకే.
బాయ్ మదర్ బాయ్ ఈ కోడి గురించి చెప్పండి బాయ్.
నల్లబొట్లు సేతువ అన్న ఇది.
నల్ల పుల్ల
నల్లబొట్లు సేతువ, 23 హైటు, 4 కేజీలు వెయిట్, ఒక 14 నెలలు వయసు. 6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తా.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఏం పేరు దీని పేరు?
నల్లబొట్లు సేతువ.
నల్ల బుట్ల చేతువ.
సేతువ అంటే తెల్లదాని మీద నల్ల చుక్కలు వస్తాయి అన్నమాట. అది
దీనిపైన ఓకే. అదే మా మందల నీకు పుంజు గురించి అయితే. మదర్ బాయ్ ఈ కోడి అంత
కోడి కాకి అన్న ఇది రంగు వచ్చేటప్పటికి, కోడి కాకి రంగు వచ్చేటప్పటికి ఒక 23 హైటు, 16 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
కోడి కాకి వెయిట్
మంచి చిలకడ, మంచి లావు హెడ్ అన్న. ఇది వచ్చేటప్పటికి 7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,500 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మామ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా మందలు అయితే అర్థం అవుద్ది. అదేవిధంగా మనకి తక్కువ రేట్లో ఉండే కోళ్ళు కూడా అన్న అయితే చూపిస్తాడు అనమాట. ఈ పుంజు గురించి చెప్పండి బాయ్.
ఇది పిచ్చుకు బొట్లు నెమిలేనా, పిచ్చుకు బొట్లు నెమిలి అంటారు దీన్ని, తెల్ల నెమిలి కూడా అనొచ్చు. 23 హైటు, 11 నెలలు వయసు, 4 కేజీలు వెయిట్, 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అలా 6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాం.
అదే మా ఏ పేరు ఏంటన్నా?
పిచ్చుకు బొట్లు నెమిలి అనొచ్చు, లేదంటే తెల్ల నెమిలి అనేది కూడా అనొచ్చు.
తెల్ల నెమలు కానీ పిచ్చి నెమలి
పిచ్చుకు బొట్లు నెమిలి అనొచ్చు. అంటే పొట్ట మీద పిచ్చుకు బొట్లు అంతా వచ్చేసింది అనమాట. అదే దీని ఫెసిలిటీ.
6,000.
6,000 ఫైనల్.
అది మా మొదలు 6,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తాడు అనమాట. 6,500 చెప్పాడు అన్న, 6,000గా ఫైనల్గా ఇచ్చేస్తాడు. మీరు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా ఇచ్చేస్తారమ్మా, మీరు ఎక్కడ పోయినా ఎక్కడికి కావాలన్నా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాడు అనమాట. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా మీదే. మొదల ఈ కోడి పుంజు గురించి చెప్పండి అబ్బాయి.
ఇది వచ్చేటప్పటికి చింతపిక్కల డాగ అన్న ఇది.
ఎంత పిక్కల
డాగ 23 హైట్, 1.5 సంవత్సరం వయసు, 4.5 కిలో వెయిట్ అన్న. మంచి చిలకడ పెట్టమారన్న ఇది.
పెట్టమారు
పెట్టమారు అనేది చాలా రేరు ఉంటాయి అనమాట. కూలన్నీ చాలా తక్కువ ఉంటాయి.
ఇలాంటివి రేరుగా ఉంటాయి.
పెట్టమార్లు, పెట్టమార్లు అనేవి రేరు.
దీని ధర
ఇది ఏదైతే 7.5 చెప్తే 7,000 ఫైనల్కి ఇచ్చేస్తాం.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
7,000 ఫైనల్కి ఇచ్చేస్తాం. మనం చెప్పేదాన్ని ఫైనల్ రేట్లేనా, మనం ఎక్కువ చెప్పము తక్కువ చెప్పము, ఫైనల్ రేట్లు.
మన అవునులే బాయ్, మన బొట్లో మన ఫామ్లో హైయెస్ట్ రేట్ ఎంత?
హైయెస్ట్ రేట్ అంటే 8,000 లాస్ట్ అన్న. 1000 రూపాయల కానీ నాకు అక్కడ పుంజు ఉంటుంది.
8,000 లాస్ట్. 1000 రూపాయల కాడ నుంచి మన కాడ పుంజులు 8,000 దాకా.
8,000 లాస్ట్, 8, 9,000 అంతే.
అదే మా అన్నగాడు అంటే 1000 రూపాయల నుంచి 8,000 దాకా అయితే పుంజులు అవైలబుల్గా ఉందన్నమాట.
1000 రూపాయల పుంజులు కూడా శుక్రవారం ఒక్క రోజే ఉంటాయి, మళ్ళీ ఇంక ఉండవు. శుక్రవారం ఒక్క రోజే
1000 రూపాయల పుంజులు 1500 2000 లోపల ఉండేవి వచ్చి శుక్రవారం ఒక రోజు ఉంటుంది మావా. అది కూడా ఒకసారి వీడియో అయితే చేస్తాను, అది కూడా చూడండి మీరు.
ఆఫర్ పెడతాం, అయిపోయింది దాన్ని.
మదర్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మదర్ భాయ్.
రసంగి అన్న ఇది.
రసంగి.
రసంగి పట్టాన ఒక 11 నెలలు ఉంటుంది దీని వయసు 23 హైటు, 3.5 కిలో వెయిట్, మంచి చిలకరన్న పట్టా పిల్ల. ఇంకా ఇది వచ్చేటప్పటికి 6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే, దీని ధర వచ్చి 6,500, 6,000 ఫైనల్గా ఇచ్చేస్తారంట మావా.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. మీకు బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాం.
అదే మావా, ఎక్కడికైనా పంపిస్తాడు అన్నమాట. బస్సు ట్రైన్ ఉండాలంతే, ట్రైన్ లేదా ట్రైన్ బస్సు మీ ఊరుకుంటే ట్రాన్స్పోర్ట్కైనా ఇక్కడి నుంచి అయితే అన్న అయితే పంపిస్తాడు మావా.
అవైలబుల్ ఉండాలి ఊర్లోకి అంతే దగ్గర.
ట్రాన్స్పోర్ట్ ఖర్చులంతా మీదే అనమాట. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం అనమాట. మదర్ భాయ్, ఈ కోడి గురించి చెప్పండి.
ఇది వచ్చి పశ్చిమ కాకినేమిలన్నా ఒక 24 పైన హైట్ ఉంటుందన్న. 11 నెలలు పట్టా పిల్ల, 3.5 కిలో వెయిట్. ఇది వచ్చేటప్పుడు 6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
6,000, 6.5,
6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6,000 ఫైనల్గా ఇచ్చేస్తా.
ఫైనల్ అయితే మన అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు వేదాయపాలెం అన్న. బస్ స్టాండ్ ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది.
అదే మావా అడ్రస్ వచ్చేసి అన్న ఇంకోసారి చెప్పు, అడ్రస్ ఒకసారి చెప్పిన.
మన అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు వేదాయపాలెం బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది అన్న. ప్రతి బుధవారం బుధవారం మన దగ్గర కోళ్ళు వస్తా ఉంటాయి. అదేవిధంగా అన్నకు వీలు ఉన్నప్పుడు వచ్చి కోళ్ళు పెడతా ఉంటాడు. మన దగ్గరనే కాదు బయట ఎక్కడైనా పెడతా ఉంటాడు. వీడియోని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వస్తూ ఉంటాడు నోటిఫికేషన్ అనేది.
అదే మావా, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న కూడా అడ్రస్ చెప్పాడు కాబట్టి మన నెల్లూరులోనే మావా, నెల్లూరు వేదపాల సెంటర్కి వచ్చి అన్నకి అయితే కాల్ చేశారంటే అన్న అయితే మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మిమ్మల్ని తీసుకొచ్చి మీకు ఏం కావాలనేది కూడా మీకు కావాల్సింది అయితే చేస్తాడు మావా.
వద్దలే బస్సు వద్దలేదు.
క్లియర్గా ఉంటుంది అన్నకాడైతే.